నమస్తే. విశ్వాస్ టీవీ బాహ్య ప్రపంచానికి తెలిసేలా, ప్రజలకి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి చూపించే విధంగా ఈరోజు లంగ్స్ మీద ఒక డయాగ్రామ్ చూపెట్టే ప్రయత్నం చేద్దాం. బాహ్య ప్రపంచానికి తెలిసేలా చేద్దాం. ఈ ఏదైతే మన బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్, ముఖ్యంగా 9 ఆర్గాన్స్ ఉంటాయి. 9 ఆర్గాన్స్లో మన బాడీకి అమోఘంగా పనిచేసే ఆర్గాన్స్ ఒక పక్క హార్ట్. ఎందుకు పనికొస్తుంది? బ్లడ్ పంపింగ్ చేయడం కోసం హార్ట్ పనికొస్తుంది. ఓన్లీ బ్లడ్ పంపింగ్ వరకే హార్ట్ పనికొస్తుంది. రెండోది ఊపిరితిత్తుల భాగం, ఆక్సిజన్. మన బాడీ, హ్యూమన్ బాడీలో ఉన్నటువంటి మన బాడీ మొత్తానికి కూడా ఆక్సిజన్ లెవెల్స్ని పెంపొందించేది, ఆక్సిజన్ ఇచ్చేది, మనం మాట్లాడుతున్న మాటలు కూడా మనల్ని పెంచేది కూడా ఆక్సిజన్, మెయిన్ ఆక్సిజన్. అది good oxygen and bad oxygen. Good oxygen ఎట్లాగుంటుంది, bad oxygen ఎట్లాగుంటుంది, అది వెళ్దాం. దానికి వెళ్ళే ముందు ఈ ఆర్గాన్స్ పనితీరు మనం చూసుకుందాం. 3 లివర్. ఈ లివర్ అనేది డైజెస్టివ్ సిస్టంతో పాటు లివరు మన హ్యూమన్ బాడీలో ఉన్నటువంటి లివర్ భాగం చూసుకుంటే ప్రతి ఒక్క హ్యూమన్ బాడీకి రైట్ సైడ్ మనం తింటున్న రైట్ సైడ్లో లివర్ అనేది చెస్ట్ కింద భాగంలోనే ఉంటూ ఉంటుంది. ఒక ఎవరికైనా లివరు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలనుకునేటప్పుడు మన బాడీలో లివర్ సగ భాగం తీసి ఆ ఇంకో మనిషిని ప్రాణం బతికించడం కోసం లివరు ట్రాన్స్ప్లాంట్ చేస్తూ ఉంటారు. ఆ లివరు చేసిన తర్వాత కూడా పెరుగుతూ ఉంటుంది, మినిమం ఆ మోతాదులో పెరుగుతూ ఉంటుంది. మనం చూడండి, మనం కోడి గుడ్డు, మనం కోడిని పెంచినప్పుడు పుట్టేటప్పుడు ఎట్లా ఉండేది మన మనిషి ఆకారం కూడా అట్లాగే లివర్ కూడా పెంపొందించుకుంటూ ఉంటుంది. లివర్ పనితీరు అమోఘం. అంటే మన హ్యూమన్ బాడీలో లివర్ అనేది లేకపోతే మనిషి జీవితం వేస్ట్. నాలుగో భాగం ఊపిరితిత్తులు. సరే, ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్కి వద్దాం. వచ్చే ముందు మనం ఈరోజు తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే ఓన్లీ ఊపిరితిత్తుల భాగం. ఊపిరితిత్తులు ఎందుకు పనికొస్తాయి, ఊపిరితిత్తుల వల్ల ఎటువంటి జబ్బులు వస్తున్నాయి, ఊపిరితిత్తులకి ఎటువంటి జబ్బులు తీసుకొస్తున్నాము, మనం కోరుండి జబ్బులు తీసుకొస్తున్నామా, ఊపిరితిత్తుల వల్ల ఈ దేశంలో ఈ వరల్డ్ వ్యాప్తంగా కోవిడ్ సమయంలో చనిపోయిన వారి సంఖ్య ఎంత అంటే కొన్ని కోట్లు అని చెప్పవచ్చు. ఆ చనిపోవడానికి ముఖ్య కారణం మొదటగా మనం వచ్చేది ఊపిరితిత్తులు. ఈ రోజు మనం తీసుకునే ఎపిసోడు ఊపిరితిత్తులు. ఊపిరితిత్తులు మనం చూడొచ్చు, అన్నవాహిక, శ్వాసనాళాలు, నోజ్. ఇది నోజ్ అంటాం మనం, ఇది అన్నవాహిక అంటాం మనం చూడొచ్చు. దీన్ని నోస్ అంటాము, ఇది అన్నవాహిక అంటాం మనం దీన్ని. ఇది అన్నవాహిక. ఇది అన్నవాహిక వల్ల శ్వాసనాళాలు, ఈ శ్వాసనాళాలు నాళాలు, అన్నవాహిక, అన్నవాహిక ఇది ఈ భాగం. ఈ కింద భాగంలో ఉండేదే రిబ్స్ అంట మనం. దీన్ని ఇక్కడ కూడా ఇచ్చారున్నారు. దీన్ని ఆ పైన ఉన్నటువంటి రిబ్స్ మధ్య భాగంలో ఉండేటువంటి ఊపిరితిత్తులు అంటే లంగ్స్ అంట మనం. ఈ లంగ్స్ భాగంలోని ఎక్కువ మోతాదులో చనిపోవటానికి కారణము కోవిడ్ టైంలో, కోవిడ్-19 వైరస్ టైంలో చనిపోవటానికి కారణం లంగ్స్. ఈ లంగ్స్ అనేది, ఈ లంగ్స్కి ఎందుకు చనిపోయారు అంటే కేవలం చనిపోవటానికి మనం తినే ఫుడ్ ఎట్లాగుంటుంది, మన అలవాట్ల వల్ల మనం చనిపోయారు తప్ప మరొకటి కాదు. మన అలవాట్లు ముఖ్యంగా సిగరెట్టు, బీడి, పాన్ పరాకు, అట్లాగే చుట్ట, ఈ స్మోకింగ్ అనేటువంటివి ఎంత దారుణంగా బిహేవ్ చేస్తాయంటే వీటి మీద, ఈ ఊపిరితిత్తుల భాగం లంగ్స్ మీద మన అవి పీల్చే వారికి పూర్తిగా ఊపిరితిత్తుల భాగం అంతా కూడా బ్లాక్ ఇష్యూ వస్తూ ఉంటుంది. అది వచ్చిన తర్వాత మీకు దీనికి సిగరెట్టు, స్మోకింగు వల్ల వచ్చే ప్రమాదం ఏమిటంటే ఈ ఊపిరితిత్తుల భాగం బ్లాక్గా వచ్చేసి ఆ ఊపిరితిత్తుల భాగంలోని ఒక బ్రాంకైటిస్ ఇన్ఫెక్షన్ పేరుకుపోతూ ఉంటుంది. ఎప్పుడైతే పేరుకుపోతూ ఉంటుందో మనం చూడండి, ముఖ్యంగా చాలా మందిలో కూడా సిగరెట్టు, బీడీ, పాన్ పరాకు కాల్చేవారికి, స్మోకింగ్ చేసేవారికి మొదటగా వచ్చేది ఫ్లమ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. వాళ్ళు 10 మందిలో ఉన్నప్పుడు కూడా ఉమ్ములు వేస్తూ ఉంటారు. దీనికి కారణం, ముఖ్యమైన కారణం స్మోకింగ్. రెండో కారణం, ఈ స్మోకింగ్ తర్వాత అధిక మోతాదులో జంక్ ఫుడ్, చికెన్. రెండు, అది కూడా చికెన్ మన ఇంటిలో తీసుకునే చికెన్ కన్నా బయట ప్రపంచంలో తీసుకున్న, బయట మార్కెట్లో తీసుకున్న చికెన్ నిలవ ఫుడ్ల వల్ల ఒకటి. రెండు, మనం తినే ఫుడ్లో కూడా నాసిరకం అయిపోవటం వల్ల. రెండు, హోటల్లో నిలవ ఫుడ్లు పెట్టుకోవడం వల్ల. మూడు, నాలుగు, వాళ్ళు వాడినటువంటి ఏవైతే కారాలు ఏవైతే ఇవన్నీ కూడా ఉన్నాయో దినుసులు, ఈ పప్పు దినుసులు కూడా అంటూ ఉంటాము, అందులో అధిక మోతాదులోని ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఏంటి? కెమికల్ కలుపుతూ ఉంటారు. దానివల్ల కూడా ఫస్ట్ ఇన్ఫెక్ట్ పడేది ఊపిరితిత్తుల మీదే. శ్వాసనాళాలు, అన్నవాహిక, ఊపిరితిత్తులు. ఈ ఊపిరితిత్తుల ద్వారా మనకి ఎంత దారుణాతి దారుణంగా తయారవుతారు అంటే, అందుకనే అట్లాగే డ్రింకింగ్, ఆ డ్రింకింగ్ చేసేటప్పుడు ఎక్కువ మోతాదులో కూలింగు, ఆ సోడా డ్రింక్స్ తీసుకోవటం వల్ల ఈ ప్రమాదం వాటిల్ల అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకనే మీకు అబ్జర్వ్ చేస్తే చేయండి, అబ్జర్వ్ చేయండి, చాలా వరకు కూడా ఈ ఊపిరితిత్తుల భాగం చెడిపోవడానికి కారణం ఏంటంటే కేవలం స్మోకింగు, స్మోక్.
రెండు ఫుడ్. మీకు అందుకే కోవిడ్ టైంలోని చాలా మందికి ఊపిరితిత్తులు ఊపిరాడక ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతూ ఉండేవి. 90 నుంచి అట్లాగే 60, 30, 23 అలా పడిపోతూ ఉండేవి. ఇలా పడిపోవటం వల్ల వచ్చే ప్రమాదానికి దారి తీసేది ఊపిరితిత్తుల భాగం. ఊపిరితిత్తులు అనేది మన హ్యూమన్ బాడీకి ఆక్సిజన్ లెవెల్స్ని పెంపొందిస్తూ ఉంటుంది. Oxygen, reality oxygen, non reality oxygen. Reality oxygen ఇచ్చేటప్పుడు మన బాడీ స్ట్రాంగ్నెస్ ఉంటుంది. నాన్ రియాలిటీ ఆక్సిజన్ వెళ్ళేటప్పుడు అదే ఊపిరితిత్తుల భాగం స్మోకింగ్ అలవాటు ఉన్నోడికి ఈ ఏదైతే ఈ చెత్త ఫుడ్ తీసుకోవటం వల్ల ఆ ఊపిరితిత్తుల భాగంలోని బ్రోన్కైటిస్ కూరుకుపోయి ఈ జబ్బుల్ని పెంపొందిస్తుంటది. ఒకటి నెంబర్ 1 బ్రోన్కైటిస్ అయితే, రెండోది అక్కడి నుంచి లంగ్ ఇన్ఫెక్షన్ అంటాము. లంగ్ నుంచి pneumonia infection. Lung and pneumonia ఇన్ఫెక్షన్కి వచ్చేసరికి ప్రాణం 100లో 90 మంది ప్రాణాలు ఈరోజు కోవిడ్ టైంలో పోవటానికి కారణం ఊపిరితిత్తుల భాగం న్యూమోనియా ద్వారానే చనిపోయారు. అంటే సరైనటువంటి వాళ్ళకి వైద్యం అందకో, లేదనుకుంటే వాళ్ళు తినవలసినటువంటి ఫుడ్ తీసుకోవటం పోవడం వల్ల, ఇవన్నీ మోతాదులో వచ్చే ఈ లంగ్స్ వల్ల మన బాడీ, హ్యూమన్ బాడీ మన ప్రాణాలని చితిమేస్తుంది. అది మనం తెలుసుకోగలిగితే మంచిగా ఆలోచన చేయొచ్చు. మూడోది, ఇందులోనే చాలా విషయాలు ఉన్నాయి. ఈ స్మోకింగ్ పక్కన పెట్టుకుంటే మూడోది ఏంటంటే, మనం దారిలో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నడుస్తూ ఉన్న సమయంలో అది మనం స్మోక్ అంటే మనం పీల్చే గాలి కూడా అక్కడ ఎవరైనా చూడండి ల్యాబొరేటరీకి వెళ్తారు, ఆ స్మెల్ మన బాడీలోకి అది ఎక్కడికి వెళ్తుంది? ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. స్మోక్ అదే మనం ఏం చేస్తాం, ఊపిరి అంటే గాలి పీలుస్తుంటాం, ఆ గాలి కూడా ఎక్కడికి వెళ్తుంది? ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. చాలా మందికి తెలియని రహస్యం ఏంటంటే, WHO కూడా ఆ మధ్య చెప్పినట్టు ఉన్నది. మేబీ ఈ డాక్టర్లు కూడా చాలా మందిలో కూడా అవగాహన ఉన్న డాక్టర్లు కూడా దీని మీద చాలా మంది చెబుతూ ఉన్నారు. వాస్తవంగా ఈ కోవిడ్-19 తర్వాత చాలా వరకు కూడా ప్రజల్లో కూడా కొంతమేరకు కూడా అవగాహన పెరిగింది. పెరగడంతో ఎక్కువ మోతాదులో టీ, షుగరు, ఆ పాలు, మిల్క్ ప్రోడక్ట్ 35 ఇయర్స్ దాటితే అవన్నీ మానుకోగలిగితే వాళ్ళ జీవితాలు కూడా అమోఘంగా ఉంటాయని కొంతమంది డాక్టర్లు కూడా తేల్చారు ఈ విషయంలో. అందుకనే ఈ ఊపిరితిత్తుల భాగాన్ని మన బాడీలో ఉన్న 9 ఆర్గాన్స్లోని ముఖ్యమైనటువంటి ఆర్గాను ఊపిరితిత్తులు అంటాము. ఈ ఊపిరితిత్తుల భాగాన్ని పూర్తిగా మనం దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా మనం దాన్ని మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఈ బాధ్యతలో భాగంగా ఎక్కువ మోతాదులో ఏమి తినకూడదు అనేది ముందుగా మనం విశ్వాస్ టీవీ స్పష్టంగా చెబుతూ ఉంటుంది. ఒకటి పాలు ఐటమ్స్, అదే మిల్క్ ఐటమ్స్ అంటాము, మిల్క్ ఐటమ్స్ తీసుకోవద్దు. షుగర్ కంటెంట్ అసలు మానేసుకోవాలి. 3 కూలింగు డ్రింకులు, జ్యూసులు, ఐస్ క్రీములు, చాక్లెట్, నూడిల్స్, హాట్ చాటు, బిర్యానీలు ఇవి పూర్తిగా మానుకోగలిగితే, అది కూడా బయట తినే బిర్యానీలు మానుకోగలిగితే మన హ్యూమన్ బాడీ ఊపిరితిత్తుల భాగం చాలా బాగానే ఉంటుంది. లేదు అనుకుంటే మన బాడీ అంతా హతలోకతలం అయిపోయి ప్రాణం మీదకి తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానికి ఎగ్జాంపులే కోవిడ్-19, అంతకంటే ఏమీ లేవు. దాన్ని పూర్తిగా మన జీవితము, మన ఊపిరితిత్తులు, మన భాగము, మన ఆక్సిజను, మన మంచి గుడ్ ఆక్సిజన్, గుడ్ హెల్తీ లాగా ఉండాలనుకుంటే ఊపిరితిత్తులను కాపాడుకోవాలి. ఊపిరితిత్తులు కాపాడుకోవాలనుకుంటే మళ్ళీ మనం ఈ ఊపిరితిత్తుల్ని పూర్తిగా ఏదైతే లంగ్ ఇన్ఫెక్షన్లు చోకకుండా, బ్రోన్కైటిస్ ఇన్ఫెక్షన్లు చోకకుండా ముందుగా జాగ్రత్తగా తీసుకోవాలి. Thank you, thank you very much. Please watching. ఈ హెల్త్ ఈ విషయంలోని పూర్తిగా విశ్వాస్ టీవీ కంకణం కట్టుకున్నది. అన్ని విషయాలు కూడా రోజుకొక న్యూస్ తోటి, రోజుకొక హెల్తీ టిప్స్ తోటి ముందుకు వస్తూ ఉంటుంది. ప్లీజ్ వాచింగ్, ప్రజలందరూ కూడా ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుని. Thank you.